నేను మీ Vijay Kumar illuri. ప్రభుత్వం నుంచి అయితే భారీ శుభవార్త అయితే వచ్చింది. దాన్ని అది ఏంటో మనం తెలుసుకోబోయే ముందు అందరూ తప్పనిసరిగా మన ఛానల్కి ఒక లైక్ ఇవ్వండి. మనం సూటిగా సుత్తి లేకుండా మాట్లాడుకుందాం. ఇక టాపిక్లోకి వచ్చేద్దాం. ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే అందించింది. అది ఏమిటంటే మనం సామాన్యులకు అది గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఈరోజే ఇళ్ల కేటాయింపు లేఖలను అందజేయనున్నారు. దీనివల్ల చాలామందికి ఊరట లభిస్తుందని అనుకోవచ్చు. ఇంతకీ ఎవరెవరికి ఈ ఇంటి హక్కు పత్రాలు లభిస్తాయి అనే అంశాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనం ఇంటి ఈరోజు అయితే ఇంటి పత్రాలది లేఖ అని అందిస్తానని ఒక డిస్టిక్లో అయితే మన ముఖ్యమంత్రి గారు అందిస్తున్నారని తెలియ వచ్చిన వార్త అండి ఇది. తెలంగాణ ప్రభుత్వం మార్చి పన్నెండున రంగారెడ్డి దుబ్బాక జిల్లాలో తెలంగాణ గృహ నిర్మాణ పథకం కింద లబ్ధిదారులకు గృహ కేటాయింపు లేఖలను పంపిణీ చేయనుంది. దీంతో అక్కడి ప్రజలకు ఊరట లభిస్తుందని చెప్పుకోవచ్చు. రంగారెడ్డి దుబ్బాక దుబ్బాక మండలం అంటండి. ఈ క్రమంలో దాదాపు పన్నెండు వందల తొంభై రెండు మంది లబ్ధిదారులు గృహ కేటాయింపు లేఖలను అందుకుంటారు. వీరిలో ఏడు వందల తొంభై నాలుగు మంది పురుషులు, నాలుగు వందల తొంభై ఎనిమిది మంది మహిళలు ఉన్నారు. అయితే రెండు వందల నలభై మంది వ్యక్తులకు మాత్రం అద్దె గృహ ఒప్పందాలు అందుకున్నారు. వీరిలో నూట డెబ్బై ఏడు మంది పురుషులు, అరవై మూడు మంది మహిళలు ఉన్నారు. తీసుకున్న ఈ నిర్ణయం వల్ల లబ్ధిదారుల జీవన పరిస్థితులు మెరుగుపడతాయి. నిరుపేద పౌరులకు సురక్షితమైన, భద్రతమైన సొంతింటి గృహాలు లభిస్తాయని అనుకోవచ్చు. ఈ లక్ష్యాల కోసం ప్రభుత్వం ముందుకు వెళ్తోంది. అయితే ఇక ఈ ఇందిరమ్మ ఇళ్ళ పథకంది ఏదైతే ఉందో అది ఈరోజు కొన్ని డిస్టిక్లలో ఇస్తున్నారని ఒక న్యూస్ వచ్చింది. అది కూడా రంగారెడ్డి దుబ్బాక అంట. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, స్థానిక ప్రతినిధులు సమక్షంలో గృహ నిర్మాణ చొరవ, భవిష్యత్తు దశలపై చర్చలు కూడా ఉంటాయి. కాగా ఈ కార్యక్రమం మధ్యాహ్నం పన్నెండున్నరకు స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. ఈ ప్రారంభమవుతుంది. తెలంగాణ ముఖ్యమంత్రితో కూడా ఉంటారు. మరోవైపు రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్పై కూడా ఇటీవలనే ఒక అప్డేట్ వచ్చింది. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ప్రభుత్వం తీపి కబురు అందించింది. వారం రోజుల్లోగా ఇందిరమ్మ ఇండ్ల ప్రక్రియ పూర్తి చేస్తామని గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే తెలిపారు మొన్ననే మనకు. మరి వారం రోజులు అయితే ఈ ఇందిరమ్మ ఇల్లు అయితే ఇస్తామని చెప్పినారు. ఇప్పటికే మనకు చాలా రోజులు అయిపోయింది. రోజు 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 ఇది ఇవాళ రేపు ఇవాళ రేపు అని ఈ జరుగుతూనే ఉంది. పేదవాళ్ళు అయితే చాలా ఇందిరమ్మ ఇళ్ళ కోసం అయితే ఖచ్చితంగా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని. అది చెప్పాలంటే పేదవానికి ఒక వరమే, ఎందుకంటే సొంత ఇంటి కళ అది చెప్పలేనిది. కాబట్టి ప్రతి పేదవాడు కూడా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో రెంట్లు కట్టలేని పరిస్థితి. కాబట్టి వాళ్ళు ఎంతగానో మరి ఇందిరమ్మ ఇళ్ళ కోసం అయితే ఖచ్చితంగా వాళ్ళు ఎదురు చూస్తున్నారు. దేవుడు మరియు ఆ యొక్క ప్రభుత్వం, గవర్నమెంట్ ప్రభుత్వం ఎవరైతే చాలామంది పేదలు ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఇల్లు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ విధంగా ఉందండి. ఇక నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు మంజూరు ప్రక్రియ తెలిసిందే మనకు.
నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు మంజూరు చేస్తామని మరోసారి స్పష్టం చేశారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని తెలిపారు. మరిన్ని వీడియోల కోసం మీ ముందుకు తీసుకొస్తా. అప్పటి వరకు సెలవు. ఏదైనా ఉంటే మరిన్ని ఇన్ఫర్మేషన్ మీకు తీసుకొని వస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని లైక్ చేయండి. మీరు ఇచ్చే ఆదరణ నేను ఇంకా మరిన్ని వీడియోలు తీసుకొని రావడానికి వీలవుతుంది. Thank you, bye bye.